నా మట్టుకు నేను నా గత జీవితంలో శోధనల పర్వంలో నేను మునిగినప్పుడు, శ్రమ కొలిమిలో నేను కాలినప్పుడు, నా విశ్వాస జీవిత ఆరంభంలో దేవుని ముందుకెళ్ళి నాలాంటోడు ఒకడు బతకటం అవసరం అంటావా అని అడిగాను. నాలాంటోడు ఒకడు భూమి మీద ఉనికిలో ఉండటం అవసరం అంటావా, బతికుంటాం అవసరం అంటావా దేవా అని ఏడుస్తూ దేవుణ్ణి అడిగాను. దేవుడు ఏమి ఆన్సర్ ఇవ్వాల, మౌనం వహించాడు. ఈరోజు దేవుడిచ్చిన ఈ జీవితాన్ని చూసినప్పుడు ఆనాడు నేను అనుభవించినటువంటి శ్రమల్లో నేను పలికిన మాటలు నాకు నవ్వు పుట్టిస్తాయి. నా దేవుడు నిజంగా ఆ మాటను ఆమేనని నన్ను అప్పుడే తీసుకొని ఉంటే ఇంత ఆనందకరమైన పరిచర్య, ఇన్ని ఆత్మల రక్షణ, నా దేవుణ్ణి ఇంత మహింపరుచుకునే అనుభవాలు మొత్తం పోగొట్టుకునేవాడిని. నేను పోగొట్టుకునేవాడిని అంటే మీకు సపోర్ట్ కొడుతున్నారు. కానీ దేవుడు నా ప్రార్థన వినలా. అప్పుడు నాలాంటోడు ఒకడు బతకటం అవసరం అంటావా అని నేను అడిగితే ఆయన మౌనంగా ఉన్నాడు. అరే, నువ్వు ప్రస్తుతం అనుభవిస్తున్న శ్రమను బట్టి ఇలా మాట్లాడుతున్నావు, కానీ దీని వెనక కలగబోయేటువంటి ఆ మహిమను నువ్వు చూసినప్పుడు నీ ప్రార్థనలు ఎంత తప్పో నీకు అర్థమైద్ది అని ఆయన మౌనంగా ఉన్నాడు. అలాగే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ ప్రతికూల పరిస్థితులు, ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ శ్రమలు మన ముందు జీవితానికి ఆశీర్వాదకరమైన మలుపులు తిప్పడానికి దేవుడు కలిపి రప్పించిన శోధనలు. నా ప్రభువుకు తెలియకుండా మన జీవితంలో ఏది జరగదు. ఆయన అనుమతించిన సమస్తము మన మేలు కొరకే. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టి పోడు. కంటి పాపలా తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. శ్రమ కొలిమిలో మనం ఉన్నప్పుడు దేవునికి మొరపెడుతుంటే ఆన్సర్ ఇవ్వడు, మౌనంగా ఉంటాడు. కనీసం మాట్లాడవయ్యా అంటే కూడా మాట్లాడు, మౌనంగా ఉంటాడు. ఇంకెప్పుడన్నా మాట్లాడితే ఈ మాటే మాట్లాడతాడు. ఏ మాట? అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు.
కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. వేదన కలిగినప్పుడు మనకు తెలిసింది ఒకటే, మనం చేయాల్సింది ఒకటే, విశ్వాసంతో ఆయన వైపు చూసి ప్రార్థన చేయటం, చేసి స్తుతించటం. ఇప్పుడు ఆ పని చేద్దాం మనం. మీరెవరెవరు ఏ సమస్యతో ఇక్కడికి వచ్చారో, ఎలాంటి వేదనలో ఉన్నారో నాకు తెలియదు, నా తండ్రికి తెలుసు. మీ పర్సనల్ అది మీకు తెలుసు. కానీ నేను ఒకటి ఎరుగుదును, ఆయన సన్నిధిని మన మోకాళ్ళుని చేసిన ప్రార్థన ఆయన సన్నిధిలో వినబడుతుంది. తగిన కాలం ముందు తప్పకుండా జవాబు వస్తుంది. కొన్నిసార్లు ప్రార్థన చేసి మనం మర్చిపోతాం, కానీ ప్రార్థనలు విన్న దేవుడు మర్చిపోడు. మన కన్నీటిని తన బుడ్డిలో దాచుకుంటాడని యాభై ఆరో కీర్తన ఎనిమిదో వచనంలో ఉంది. పుస్తకంలో రాసుకుంటాడట మన కన్నీటిని. మనం ఏడ్చినప్పుడు ఎంత ఏడుస్తామో మనకు తెలియదు, కానీ మన కన్నీళ్ళన్నీ ఆయన తన బుడ్డిలో దాచుకుంటాడంట. నేను కాదు, వాక్యం చెప్పింది ఆ మాట. యాభై ఆరో కీర్తన ఎనిమిదిలో, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా అన్నాడు. కవిల అంటే పుస్తకం. పుస్తకంలో రాసుకుంటాడంట మన ప్రార్థనలు, మన కన్నీళ్ళు. తప్పకుండా వాటికి జవాబిస్తాడు. ఏడ్చే మనకు తెలియదు ఎన్ని కన్నీళ్లు కార్చామో, కానీ ఎన్ని కార్చామో ఆయనకు తెలుసు. ఏ సమస్య కోసం ఎంత ఏడ్చామో, దేన్ని బట్టి ఎంత కుమిలిపోయామో ఆయనకు తెలుసు. ఈ మొత్తం రాయబడతాయని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మోకాళ్ళుని కన్నీళ్లతో మొర్రపెట్టడం, దేవుడు వాటిని గైకొన్నాడని నమ్మి మనసారా స్తుతించటం, నా ప్రార్థనలు విన్నందుకు నీకు స్తోత్రము తండ్రి అని కృతజ్ఞతలు చెప్పటమే మన బాధ్యత.